ఓం శ్రీ లలితామాతయే నమః. శ్రీ లలితా చాలీసా. లలితామాత శంభుప్రియ జగతికి మూలం నీవమ్మ. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరాంబునికి మాతవుగా హరిహరాదుని సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులలో బాల త్రిపుర సుందరిగా హంసవాహనారూపిణిగా వేదమాతవై వచ్చితివి. శ్వేతవస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞానజ్యోతిని నింపితివి. నిత్యాన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాదా పరమేశ్వరుడు. కదంబవన సంచారినిగా కామేశ్వరుని కళత్రముగా కామితార ప్రాదాయినిగా కాంచి కామాక్షి వైనావు. శ్రీచక్రరాజ నిలయనిగా శ్రీమత్రిపుర సుందరిగా సిరి సంపదలను ఇవ్వమ్మ శ్రీ మహాలక్ష్మి గరామ్మ. మణిద్వీపమున కొలువుండి మహాకాళి అవతారముతో మహిషాసురిని చంపితివి, ముల్లోకాలను ఏలితివి. లలితామాత శంభుప్రియ జగతికి మూలం నువ్వమ్మ. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. పసిడి వెన్నెల కాంతులలో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్తవస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్తబీజుని హతమార్చి రమ్యకమర్దిని వయ్యావు. కార్తికేయునికి మాతవుగా కాత్యాయనిగా కరుణించి కలియుగమంతా కాపాడి కనకదుర్గవై వెలసితివి. రామలింగేశ్వర రాణివిగా రవికుల సోముని రమణివిగా రమావాణి సేవితగా రాజరాజేశ్వరి వైనావు. ఖడ్గశూలం ధరించి పాశుపతాస్త్రము చేబూని శంభుని శంభుల దునిమాడి వచ్చింది శ్రీ శ్యామల గౌరి. మహామంత్రాది దేవతగా బాలా త్రిపుర సుందరిగా దరిద్ర బాధలు తొలగించే మహదానందము కలిగించే ఆర్ధత్రాణ పారాయణివై అద్వైతామృత వర్షిణివై ఆదిశంకర పూజితవై అపర్ణదేవి రామ్మ. విష్ణుపాదమున జనించి గంగావతారము ఎత్తితివి. భగీరథుడు నిన్ను కొలువంగా భూలోకానికి వచ్చితివి. లలితామాత శంభుప్రియ జగతికి మూలం నువ్వమ్మ. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. ఆశుతోషిని మెప్పించి అర్ధ శరీరం దాల్చితివి. ఆది ప్రకృతి రూపునిగా దర్శనమిచ్చిన జగదాంబ. దక్షుని ఇంట జనించి సతీదేవిగా చాలించి అష్టదశాపీఠేశ్వరిగా దర్శనమిచ్చెను జగదాంబ. శంకుచక్రము ధరించి రాక్షస సంహారం చేసి లోకరక్షణ చేశావు. భక్తుల మదిలో నిలిచావు. పరాభటారిక దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకు గడను ధరించితివి. పంచదశాక్షరి మంత్రాధీశ్వరి పరమేశ్వర పరమేశ్వరితో ప్రమదగణములు కొలువుండా కైలాసంబే పులకించే సురులు అసురులు అందరును శిరసును మంచి మృక్కంగా మాణిక్యాల కాంతులతో నీ పాదములు మెరిసినవి. మూలాధార చక్రములో యోగినులకు ఆదీశ్వరివై అంకుశాయుధారినిగా బాసిల్లును శ్రీ జగదాంబ. సర్వదేవతల శక్తులచే సత్యస్వరూపిణి రూపొంది శంఖనాదము చేసితివి. సింహవాహినిగా వచ్చితివి. లలితామాత శంభుప్రియ జగతికి మూలం నివ్వమ్మ. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం.
మహామేరువు నిలయనిగా మందార కుసుమమాలలతో మునులందరూ నిన్ను కొలువంగా మోక్ష మార్గము చూపితివి. చిదంబరేశ్వరి నీలీల చిద్విలాసమే నీ సృష్టి. చిద్రూపి పరదేవతగా చిరునవ్వులను చిందించే అంబా శాంభవి అవతారం అమృతపానం నీ నామం. అద్భుతమైనది నీ మహిమ, అతి సుందరము నీ రూపం. అమ్మలగన్న అమ్మవుగా ముగ్గురమ్మలకు మూలముగా జ్ఞాన ప్రసూనారా అమ్మ, జ్ఞానమునందరికీ అమ్మ. నిష్టతో నిన్ను కొలిచెదము, నీ పూజలనే చేసెదము. కష్టములన్నీ కడతేర్చి కనికరముతో మము కాపాడు. రాక్షస బాధలు పడలేక దేవతలందరూ ప్రార్థింప అభయహస్తము చూపితివి, అవతారములు దాల్చితివి. అరుణారుణపు కాంతులతో అగ్నివర్షపు జ్వాలలతో అసురులందరి దునిమాడి అపరాజితవై వచ్చితివి. గిరిరాజునికి పుత్రికగా నందనందని సోదరిగా భూలోకానికి వచ్చితివి. భక్తుల కోర్కెలు తీర్చితివి. పరమేశ్వరునికి ప్రియసతిగా జగమంతటికి మాతవుగా అందరి సేవలు అందుకొని అంతట నీవే నిండితివి. కరుణించమ్మ లలితమ్మ, కాపాడమ్మ దుర్గమ్మ, దర్శనమీయగరామ్మ, భక్తుల కష్టం తీర్చమ్మ. ఏ విధముగా నిన్ను కొలిచినను, ఏ పేరున నిన్ను పిలిచినను, మాతృహృదయమై దయచూపు, కరుణామూర్తిగా కాపాడు. మల్లెలు మొల్లెలు తెచ్చితిమి, మనసును నీకే ఇచ్చితిమి, భక్తులమంతా చేరితిమి, నీ పారాయణ చేసితిమి. త్రిమాతృరూప లలితమ్మ, సృష్టి స్థితి లయ కారణివి. నీ నామములు ఎన్నెన్నో లెక్కించుట మాతరమౌనా. అశ్రుతులందరూ రారండి, అమ్మ రూపము చూడండి. అమ్మకు నీరాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము. సదాచార సంపన్నవుగా సామగాన ప్రియలోలినివి, సదాశివ కుటుంబినివి, సౌభాగ్యమిచ్చే దేవతవు. మంగళగౌరి నీ రూపం మనసుల నిండా నింపండి. మహాదేవికి మనమంతా మహాహారతులు ఇచ్చుదము. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఈరోజు దేవీ నవరాత్రులలో 6వ రోజు అమ్మవారైతే శ్రీ లలితా పరమేశ్వరి రూపంలో దర్శనమిస్తున్నారు. అందరూ దర్శించుకోండి, అమ్మవారి ఆశీస్సులు పొందండి. Thanks for watching.
సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.